అత్త భువనేశ్వరితో కలిసి కుప్పంలో పాదయాత్రలో పాల్గొన్న జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ తన అత్త భువనేశ్వరితో కలిసి ఇలా పాదయాత్రలో పాల్గొనేసరికి ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తలందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారట. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ యొక్క కేసు విషయంలో ఇన్వాల్వ్ కాలేదు. కానీ ఇప్పుడు తన అత్త మాత్రం ఇలా పాల్గొనుంది అని తెలుసుకున్న వెంటనే తను మాత్రం టీడీపీ పార్టీ కోసం, అలాగే తన అత్త భువనేశ్వరి కోసం, ఆ యొక్క ఫ్యామిలీ కోసం ఖచ్చితంగా వస్తాడని అనుకున్నట్లుగానే జూనియర్ ఎన్టీఆర్ పాదయాత్రలో పాల్గొన్నాడు అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. ఏదైతే ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. మరి నారా భువనేశ్వరి ఎప్పుడు కూడా రోడ్డు మీదకి వచ్చింది లేదు, ఆమె నిరసన వ్యక్తం చేసింది లేదు. కానీ మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్టు వల్ల ఆమె మాత్రం నడి రోడ్డుపై నిలబడాల్సి వచ్చింది, ఎంతగానో నిరసన వ్యక్తం చేయాల్సి వచ్చింది. అయితే అప్పుడే మొండిగా ఒక ఆలోచనకి వచ్చిందంట భువనేశ్వరి. ఇక అదేంటంటే టీడీపీ పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్క ప్రచారంలోనూ ప్రతి ఒక్క పాదయాత్రలోనూ నేను లీనమైపోతాను అంటూ ఆమె గట్టిగా ఫిక్స్ అయిందట. నా భర్తకి ఎవరు అండగా లేకపోయినా మేము మాత్రం మా కుటుంబ సభ్యులమందరం అండగా ఉంటామంటూ తన స్ట్రాంగ్ డిసిషన్కి వచ్చిందట. అందులో భాగంగానే ఇప్పుడు మాత్రం భువనేశ్వరి గారు, అలాగే నారా లోకేష్, అలాగే నారా బ్రాహ్మణి వీరందరూ కలిసి పాదయాత్రలో పాల్గొన్నారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా నేను మాత్రం పాదయాత్రలో పాల్గొంటాను, ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నాను, కానీ నా మౌనాన్ని ప్రతిపక్ష నాయకులు చేతగానితనంగా అనుకుంటున్నారు. కానీ టీడీపీ పార్టీ అంటే ఏంటో, ఈ యొక్క అద్భుతమైన ఫ్యామిలీ అంటే ఏంటో అందరికీ తెలిసేలాగా నేను చేస్తాను అంటూ ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ తన అత్త భువనేశ్వరితో కలిసి పాదయాత్రలో పాల్గొన్నారట. ఇప్పుడు మాత్రం ఈ విషయం హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట ఏపీ రాజకీయాల్లో.